Friends good morning. Morning అయితే అన్న పేరైతే ప్రసాద్. అన్న న్యాచురల్ బాడీ, అన్న అయితే మాత్రం చాలా కష్టపడతాడు. ఇప్పుడు న్యూ జాయినర్స్కి అన్న ఏం చెప్పాలనుకుంటున్నాడో ఒకసారి చెప్తాడు వినండి. చెప్పండి అన్న.
న్యూ జాయినర్స్ అంటే వాళ్ళు చేసేదాన్ని బట్టి జిమ్ చేయాలి కంపల్సరీ.
ఉమ్. ఇప్పుడు సన్నగా ఉన్నోళ్ళు మేము సన్నగా ఉన్నాము అది ఇది అని బాధపడతారు కదన్న, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎందుకంటే అలాంటి అలాంటి ఏమి జిమ్కి రావాలి. First of all gym food ninety percent ఉండాలి,
జిమ్కి వస్తే hundred percent improvement ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందా అన్న?
నైంటీ నైన్ పర్సెంట్ ఉండాలి.
జిమ్కి వచ్చి న్యాచురల్గా పౌ పౌడర్స్ ఏమన్నా వాడాలా లేకపోతే ఏంటి?
న్యాచురల్గా వాడాలి. న్యాచురల్గా నాది డైట్ అంటే మనకి చికెన్ చికెన్
న్యాచురల్గా ఏం తినాలి వాళ్ళు డైలీ ఫుడ్? చికెను ఇంకా వెజిటేరియన్ ఎగ్స్, బనానాస్ ఇవన్నీ.
eggs,
వెయిట్ వెయిట్ పెరగాలంటే ఏం చేయాలన్నా? వెయిట్ వెయిట్ పెరగాలంటే
sweet potato, banana.
ఇప్పుడు ఒక్కొక్కరు సిక్స్ ఫీట్ ఉంటారు, సిక్స్ ఫీట్ ఫైవ్ ఫీట్ ఉంటారు. అయినా కానీ వాళ్ళు సన్నగా ఫార్టీ కేజీస్, వాళ్ళ వాళ్ళ ఏజ్కి అన్ని ఎన్ని కేజీలు ఉండాలా? ఒక అంటే ఇప్పుడు ఫార్టీ ఫైవ్ కేజీస్ ఉన్నారు, అప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎయిట్ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఎంత వెయిట్ ఎంత వెయిట్ ఉండాలి?
ఏంటంటే సెవెంటీ ఎయిటీ నైంటీ కూడా ఉండొచ్చు. బాడీ ఫుడ్ బట్టి.
నైంటీ కూడా ఉండొచ్చు అన్న. అన్న చూపించాను, అన్న బాడీ చూసారా, న్యాచురల్ బాడీ. అన్న అయితే మాత్రం ఇదైతే హండ్రెడ్ కేజీస్ మన అన్న అయితే మాత్రం హండ్రెడ్ కేజీస్కి అయితే మాత్రం ప్రాక్టీస్ చేస్తున్నాడు. థర్టీ వన్ ఆగస్టు ఇక్కడైతే జిమ్ నుంచి అయితే వెళ్తారు. ఈ అన్న కూడా అంటే అన్న మీరేం చెప్తారన్న యూత్కి? చెప్పండి అన్న, ఏదో ఒకటి చెప్పండి యూత్కి. మీరు ఇచ్చే మీరు ఎప్పటి నుంచో బాడీ చేస్తున్నారు కదా, ఎలాంటి ఆర్మ్స్ పెంచాలని చాలామందికి కోరిక ఉంటుంది. ఎందుకంటే బాడీని చూసి అమ్మాయిలు కూడా అట్రాక్ట్ అవుతారు. ఎవరైనా సరే అట్రాక్ట్ అవ్వడానికి ప్రతి పర్సన్ బాడీ ఉంటే ఆ లుక్ వేరే ఉంటుంది. ఏ డ్రెస్ వేసినా సెట్ అయిపోతుంది. న్యాచురల్గా అయితే మాత్రం మనం ఏ సెట్ వేసినా మనకి అంత సెట్ కాదు. యాక్చువల్లీ బాడీ లేకపోతే ఎక్కువ డ్రెస్సింగ్ అయితే వేయాలి. లేదంటే బాడీ ఉందనుకోండి ఏ డ్రెస్సింగ్ అవసరం లేదు, జస్ట్ ఒక ఒక టీ షర్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బాడీ అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి. ఈ అన్న ప్రసాద్ అన్న మాట్లాడడానికి అయితే మొహమాట పడుతున్నాడు. యూత్కి అయితే ఒకటే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే సన్నగా ఉన్నోళ్ళు బాధపడకండి, జిమ్కి వెళ్ళండి. జిమ్కి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అన్న అయితే అదే చెప్తున్నాడు, ప్రసాద్ అన్న అయితే అదే చెప్తున్నాడు. ఈయన పేరు మధు ప్రసాద్. ఈయన మా అన్న తెలుసు, జిమ్కి వచ్చే ఈయన కూడా. ఈయన ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే యూత్కి చాలా జిమ్కి అయితే రండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తే ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది మీకు. ఈయన చూడండి, ఇదైతే మొత్తం హండ్రెడ్ కేజీస్, ఇవంతా హండ్రెడ్ కేజీస్ అయితే కొడుతున్నాడు.
ఇవే నీకు అంటే సపోర్ట్తో పడతాయి.
చూడండి, ఇప్పుడైతే లేపుతాను హండ్రెడ్ కేజీస్. ఇదైతే ప్రాక్టీస్. ఇది థర్టీ వన్ ఆగస్టు మనకైతే కాంపిటీషన్ ఉంది. అన్న కప్పు కట్టుకుని వస్తాడు. ఆ రోజు వీడియోస్ అయితే చూపిస్తాను, చూడండి. మనం సన్నగా ఎవరైనా ఉంటే మాత్రం బాధపడకండి ఫ్రెండ్స్, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ జిమ్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. జిమ్కి వెళ్ళండి, మీ చుట్టుపక్కల ఎక్కడున్నా జిమ్కి వెళ్ళండి. కరెక్ట్గా సిక్స్ మంత్స్ చేయండి, మీ బాడీలో షేప్ అయితే మారుతుంది. బాధపడకండి, ఎందుకంటే అమ్మాయిలు చూడట్లేదు అలా అని ఏం బాధపడకండి. అమ్మాయిల కోసం కాదు, ప్రతి దానికోసం. ఏ డ్రెస్ చేసినా మనకు సెట్ కావాలి.